పోలిక గుడివాడ నీ అడ్డానా? దమ్ముంటే నువ్వు వచ్చి పోటీ చేయి చంద్రబాబు. నువ్వు మగాడి అయితే వచ్చి ఇక్కడ పోటీ చేయి.
చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు. నీ ఆస్తి కోసం, నీ డబ్బుల కోసం నిన్ను చంపే ప్రయత్నాలకు రెండు సిట్టింగ్లు అయ్యాయని మన దగ్గర ఇన్ఫర్మేషన్. చేసినా చేస్తారు.
వీడియో ఈరోజు ఒక వీడియో చూశాను. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఒక మహిళా ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నాడు, చాలా దారుణంగా మాట్లాడాడు. అయితే జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినట్టున్నాడు. ఇలాంటి బూతులు తిట్టడం వల్లనే వాళ్ళ ఎమ్మెల్యేలు కొందరు ఇలాంటి భాషను ఉపయోగించడం వల్లనే అది కూడా ఒక కారణం తన ఓటమికి అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినట్లున్నాడు. ఎప్పుడైనా ప్రజా ప్రజలు తిడితే కేరింతలు కొట్టి విజిల్ వేసే వాళ్ళు ఒక సెక్షన్ ఉంటారు. వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు వాళ్ళను ఉత్సాహపరచడానికి ఇలాంటి భాష ఉపయోగిస్తుంటారు. వాళ్ళ చూడండి, కొడాలి నాని కూడా ఇలాంటి భాష ఉపయోగించాడు. మీకు ఆ క్లిప్పింగ్ ముందులో పెట్టాను కదా. అలాగే ఇప్పుడు ఈయన ప్రసన్న రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఉపయోగించినటువంటి భాష, దాంతో కార్యకర్తల్లో ఊసి వస్తుంది, జోష్ వస్తుంది, విజిల్ వేస్తారు, రెచ్చిపోయి ఇంకా మాట్లాడతారు. అదే వాళ్ళ తలరాత మారుస్తుంది అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. ప్రజలు ఎప్పుడు కూడా బూతులకు కేరింతలు కొడతారు కానీ బూతులకు ఓట్లు ఓట్లు వేయరు. ఎందుకు అది మంచి ఎగ్జాంపుల్ కదా, ఉదాహరణ కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కూడా అది ఒక ప్రధాన కారణమే కదా. అలాంటి అలా ఎందుకు ఆలోచించడం లేదు ఈ ఎమ్మెల్యేలు? ఈ జగన్మోహన్ రెడ్డి అయినా సరే వాళ్ళ ఎమ్మెల్యేలను అలాంటి భాష మాట్లాడొద్దని ఇంతవరకు కూడా ఎక్కడ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా నేనైతే చూడలేదు. అది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ప్రజలంతా మూర్ఖులేం కాదు, ప్రతి ప్రతి అంశము గుర్తు పెట్టుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళకు విసుగు వస్తుందో అప్పుడు మిమ్మల్ని మీ జాతకాలని తిరగరాస్తారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఇట్లనే ఎమ్మెల్యేలు తిట్టడాన్ని మళ్ళీ ప్రోత్సహిస్తే ఖచ్చితంగా అతనికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రిజల్ట్ అంత ఆశాజనకంగా ఉండదు. ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో చాలా మంచిగా ఒక డిసిప్లిన్గా మాట్లాడి మంచి ప్రజలను ఒక గౌరవంగా వాళ్ళ భాష హావభావ విన్యాసాలన్నీ కూడా ప్రజలు గమనిస్తుంటారు అనే విషయాన్ని రాజకీయ నాయకులు మర్చిపోకూడదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అస్సలు మర్చిపోకూడదు. అతని ఓటమికి ప్రధాన కారణము అత గత ఎల గత ప్రభుత్వంలో కొందరు ఎమ్మెల్యేలు వాడినటువంటి భాష అనే విషయం మనం మర్చిపోతున్నాడు. ఇదే పని మళ్ళీ కొనసాగిస్తే ఖచ్చితంగా ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అతని రిజల్ట్ బాగుండదు అనేది నా అభిప్రాయం.